Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. బెంగళూరు పట్టు కాంబినేషన్లో వస్తున్నాయి. బ్లౌజ్ అయితే కనుక డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుందండి. అలాగే కలర్స్ వచ్చేసి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది రావడం జరిగిందండి. మంచి ఫుల్ ట్రెండింగ్లో కలర్స్ అండి ఇవన్నీ కూడాను. చూసారు కదా, ఇది వచ్చేసి లైట్ పింక్ అండ్ పర్పుల్తో వచ్చిందండి. మ్యాంగో డిజైన్ అండ్ ఫ్లవర్ కాంబినేషన్తో ఎక్సలెంట్ లుక్లో ఉంది శారీ అయితే కనుక. బ్లౌజ్ అయితే కనుక ఫుల్ హ్యాండ్ వర్క్ డిజైన్తో ఉంటుందండి. మొత్తం కూడా డీప్ నెక్ అనేది ఉంటుంది. చక్కగా కొంచెం వర్క్ అయితే కనుక చాలా హెవీ డిజైన్తో వచ్చిందండి. హ్యాండ్స్కి బుటీస్ కూడా వచ్చాయి. అలాగే మొత్తం అన్ని శారీస్ చూపిస్తానండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 1200 మాత్రమే పడుతుందండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ కాఫీ కలర్, వచ్చేసి గ్రీన్ అండ్ పింక్, వచ్చేసి పిస్తా గ్రీన్ అండ్ డార్క్ గ్రీన్ బార్డర్తో వచ్చిందండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ లుక్లో ఉంది. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. శ్రావణ మాసం special sarees. Thanks for watching friends. And next please subscribe my channel.